అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. 10 ఏండ్ల తెలంగాణ ఎట్లుండే, దేశానికి అన్నం పెట్టే బువ్వగిన్నె లెక్క మారింది. సాఫ్ట్వేర్ ఎగుమతుల బెంగుళూరును దాటేసింది. అమెరికా తర్వాత పెద్ద పెద్ద కంపెనీలకు హెడ్ ఆఫీస్ హైదరాబాదే అయింది. ఇంటర్నేషనల్ ఈవెంట్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఎటు చూసినా జలకలనే, ఎటు చూసినా భూమికి చీరగట్టినట్టు పచ్చడి పంట పొలాలు, పశు సంపద, మత్స్య సంపదతోటి సబ్బండ వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ 10 నెలల కాలంలోనే కాంగ్రెస్ పాలనలా పబ్లిక్ అంతా ఎట్లుండ్రో ఓసారి ఆలోచన చేసుకుంటే ఎవలేందన్నది ఒట్టుగానే ఎరకైతుంది అంటున్నాడు KTR సారు. పబ్లిక్ను వీడుచుక తింటున్నది కాంగ్రెస్ సర్కార్ అని కన్నెర్ర చేసిండు KTR సారు. సోషల్ మీడియాలో కాంగ్రెస్ సర్కార్ అసమర్థత పాలన మీద అగ్గి నిప్పులు జరిగిండు. పాడి పంటలు, పసిడి సంపదలతోని కలకలలాడిన పల్లెలు నేడు పోలీసు బూట్ల సప్పుళ్లతో అల్లాడుతున్నాయి. జేబు నిండా డబ్బులతో రుబాబుగా బతికిన రైతన్నను నేడు చేతికి బేడీలు వేసి ఠాణాల సుట్టు తిప్పుతుండ్రు. నాడు అడగకముందే రైతన్నల హక్కుగా భావించి కేసీఆర్ రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత కరెంటు, సాగునీళ్లు, పంటల కొనుగోళ్లు చేపట్టి రైతన్నకు వెన్నెముకగా నిలుస్తే నేడు హక్కుల కోసం జరుగుతున్న పోరుల రైతన్న ఆగమైతుండు. నాడు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయిన గ్రామాలు నేడు గడియ గడియ గండంగా కంటి మీద కునుకు లేకుండా బతుకులీడుస్తున్నాయి. 11 నెలల కాంగ్రెస్ పాలనల తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు ఒక్కొక్కటిగా అన్ని కోల్పోతుండ్రు. రైతులు రైతు బంధు కోల్పోయిండ్రు, రుణమాఫీ కోల్పోయిండ్రు, సాగు నీళ్లు కోల్పోయిండ్రు, 24 గంటల ఉచిత కరెంటు కోల్పోయిండ్రు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటల కొనుగోళ్లు లేక దండ్లాడుతున్నారు. ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం కోల్పోయిండ్రు. బాలింతలు అమ్మఒడి, కేసీఆర్ కిట్టు కోల్పోయిండ్రు. గొల్ల కుర్మ సోదరులు సబ్సిడీ గొర్రెలు కోల్పోయిండ్రు. దళిత సోదరులు దళిత బంధు కోల్పోయిండ్రు. మత్స్య కార్మిక సోదరులు ఉచిత చేప పిల్లలను కోల్పోయిండ్రు. చేనేత కార్మికులు బతుకమ్మ, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా చీరల ఆర్డర్లు కోల్పోయి ఆర్థికంగా చితికిపోతుండ్రు. విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని కోల్పోయిండ్రు. నిరుద్యోగులు కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోయిండ్రు. కంటి వెలుగు కథమైంది, ఇంటి వెలుగు మాయమైంది, తెలంగాణ భవిష్యత్తు చీకటైంది. జాగో తెలంగాణ అనుకుంటా KTR రాష్ట్రం ఆగమైతున్న తీరును తలుచుకుంటా బాధపడ్డాడు.